అందరు చైర్లలో కూర్చోండి.
వెంకటన్న నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్
వెంకటన్న జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్ వెంకటన్న నాయకత్వం.
వెంకటన్న జిందాబాద్.
మనం ఈరోజు ఈ సభ
వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎలక్షన్లో ఎలాగైతే మనం కష్టపడి మన అధికారంకి వచ్చినామో పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనం అదే అదే దమ్ము చూపెట్టి జై కాంగ్రెస్!
నియోజకవర్గ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బృందానికి ఇక్కడికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఎన్ఎస్యూఐ కార్యకర్తలు, ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారములు.
ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్ పరిధిలో ఎన్ఎస్యూఐ ముఖ్య నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా మంది అనుకుంటారు ఎన్ఎస్యూఐ నాయకులతోటి సమావేశం ఎందుకు అని చెప్పని. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి క్రియాశీలక పాత్ర పోషించింది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద కులం యువకులం. ఆ యువకులానికి ఏదో ఎవరన్నా మేము మీకు అండగా ఉన్నా మీ పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పని ఆ యువకులానికి ఆ విద్యార్థులకి భరోసా కల్పించింది ఎవరంటే ఎన్ఎస్యూఐ సైనికులు. అది టీఎస్పీఎస్సీ లీకేజ్ కానీ, లేదా మధ్యాహ్న భోజన పథకంలో చిన్నపిల్లలకి ఆహారంలో వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అంశం కానీ, బాసర ట్రిపుల్ IT కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, జేఎన్టీయూ, కాకతీయ, పాలమూరు, మహాత్మా గాంధీ, ఎక్కడ ఏ యూనివర్సిటీలో విద్యార్థులు అవస్థలు పడ్డా, ఎక్కడ ఏ యువకుడు ఇబ్బంది పడ్డా ముందు వరుసలో సైనికుల్లోకి వెళ్లి పోరాటం చేసి బీఆర్ఎస్ పార్టీ యొక్క అరాచక పాలనని అరికట్టింది ఎవరంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎన్ఎస్యూఐ సైనికులు. అది నేను చెప్పడం కాదు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వము, రాష్ట్ర నాయకత్వము, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, కన్హయ్య కుమార్ గారు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇద్దరు కూడా ఏకాభిప్రాయానికి వచ్చి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో ఎన్ఎస్యూఐ క్రియాశీలక పాత్ర పోషించింది. ఈ ఎన్ఎస్యూఐ సైనికులకు కానీ ఇక్కడ ఉన్న యువకులకి ఒక ప్రతినిధి ఉండాలనే ఉద్దేశంతో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న నాకు ఏదైతే ముప్పై ఒక్క సంవత్సరాలకి భారతదేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా కాంగ్రెస్ పార్టీ నాకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది.
ఈ రోజు ఏదైతే నా లెక్కనే అనేక మంది ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు ఈ రోజు వేదిక పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక నెల రోజుల తర్వాత ఇక్కడ ఎక్కడికి వెళ్ళే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జెడ్పీ చైర్మన్లు, ఫ్లోర్ లీడర్లు అయితే రేపు పొద్దున వీళ్ళే రేపటి భవిష్యత్తు. ఏ విధంగా పార్టీ ఆలోచించి నాకు ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చిందో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే ఎన్ఎస్యూఐ అసెంబ్లీ అధ్యక్షులు కానీ ఎన్ఎస్యూఐ కార్యవర్గ సభ్యులు మీ మీ స్థానాలలో మీ మీ బూతులలో కష్టపడి పనిచేస్తే తప్పనిసరిగా రేపు పొద్దున మీకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే రేపు బీఫామ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎవరన్నా సంబంధించిన ఎన్ఎస్యూఐ సైనికులకి పోటీ చేయలేక రిజర్వేషన్ అనుకూలించకపోతే నామినేటెడ్ పదవులలో కూడా తప్పనిసరిగా నామినేటెడ్ పదవులలో ఇరవై శాతము పార్టీ తరఫున ఎన్ఎస్యూఐకి రిజర్వేషన్ చేయాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో నేను కొట్లాడి తప్పనిసరిగా ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ సైనికునికి ఇప్పిస్తా. మీకు పదవులు ఇప్పించే బాధ్యత నాది. కాకపోతే ఈ ముప్పై రోజులు మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనది. మన కోసము, అభ్యర్థి కోసమో పార్టీ కోసమో పక్కన పెడితే రేపటి మన భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఒకవైపున బీజేపీ పార్టీ మత ప్రచారం చేస్తూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది, మరొక వైపు బీజేపీ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయిన దొంగ సైదిరెడ్డి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉండనో ఆయన రోజు బీజేపీ పార్టీకి వెళ్ళి పోయి పోటీ చేస్తుండు, వాడో దొంగ. వారిపైన మరొక దిక్కు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మాజీ నల్గొండ ఏదైతే నల్గొండ ఎక్స్ఎమ్మెల్యే ఉన్నా వాళ్ళకి సంబంధించిన కంచర్ల, మీ ఎంపీ పేరుంది కంచర్ల కృష్ణారెడ్డి, ఏదో తమ్ముడు ఓడిపోతే వాళ్ళ అన్న ఎంపీగా పోటీ చేస్తుండు. ఇద్దరు దొంగలే, ఇద్దరు టీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లే, ఇద్దరు బీఆర్ఎస్ పార్టీయే. ఈడ బీజేపీ లేదు. బీజేపీ బీఆర్ఎస్ రెండు వేరే వేరే కాదు. B J P Bharatiya Janata party, B R S B J P రిశ్తేదార్ సమితి, ఇద్దరు కలిసి మన కాంగ్రెస్ పార్టీని ఓడించే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోనికి కేవలం పార్టీ కోసం కాదు, రేపటి మన భవిష్యత్తు కోసం. చిన్న ఉదాహరణ మీకు చెప్తా. ఈరోజు బీజేపీ కూడా ఏదైతే పదిహేడు పార్లమెంట్ లో, పదహారు పార్లమెంట్ లో, సిక్స్టీన్ పార్లమెంట్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మనం గెలిపించుకుంటే రేపటి భవిష్యత్తు బాగుంటది. కేవలం మన భవిష్యత్తు కాదు, ఏ కళతోటి తెలంగాణలో ప్రతి తల్లి తెలంగాణ కావాలని కలగలిందో, ఆ కళ నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో, ఆ కళ సాకారం చేయాలని చెప్పని మన గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషికి తెలంగాణలో ఉన్న యువ బలం, ఆ యువ కులం వారి వెంట నిలుస్తుందని చెప్పాల్సిన ఒక బాధ్యత మన పైన ఉంది. ఆ బాధ్యత ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ సైనికుడు మీ భుజ స్కంధాలపై వేసుకొని మీరు పని చేయాలని చెప్పని ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ సైనికుని విజ్ఞప్తి చేస్తూ మీ పనికి, మీ కష్టానికి తగిన ఫలితం, తగిన గుర్తింపు తెచ్చే బాధ్యత మీ కుటుంబంలో ఒక పెద్దగా, మీ అన్నగా ఆ బాధ్యత నేను తీసుకుంటా. మీకు తగిన గుర్తింపు నేను ఇస్తా. రేపు పొద్దున అవసరం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు, అవసరమైతే నా పదవిని త్యాగం చేసి కష్టపడ్డ వాడికి నా పదవిలో కూర్చోబెట్టే ఒక ఆ మాట కూడా నేను మీకు ఇస్తున్నా. కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే రఘువీరన్నతో నాకు మంచి సాన్నిధ్యం ఉంది. రఘువీరన్నతో నాకు దాదాపు పది సంవత్సరాల ఏదైతే బంధం, ఏదైతే ఈ రోజు నేను ఈ స్థానంలో కూర్చున్నా అంటే నాకు ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు, నేను అధైర్యపడ్డప్పుడు, ఇంట్లో నేను ఇబ్బంది పడుతూ బాధపడుతుంటే, తమ్ముడు నువ్వు బాధపడకు, నువ్వు ధైర్యంగా ఉండు, తప్పనిసరిగా నీ కష్టాన్ని పార్టీ గుర్తించింది, ముఖ్యమంత్రి గారు గుర్తించిందని చెప్పి నాకు ఇంటికి వచ్చి నీకు సముచిత స్థానం పార్టీలో కల్పిస్తా అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి, ఈ రోజు నాకు పదవి రావడంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి. నేను ఆయన జిల్లావాణి కాదు, ఆయన ప్రాంతం వాడిని కాదు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని కాదు. నా కోసమే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పి ఆలోచించి ఆ రకంగా ఆలోచించిన వ్యక్తి రేపు పొద్దున ఆయన మీరు ఎంపీగా గెలిపించుకుంటే మీకోసము ఏ రకంగా పనిచేస్తారో మీరు ఆలోచించుకోవచ్చు. సో ఇది మనకు ఒక అదృష్టం లెక్క భావించాలి. అసలు ఒక యువ నాయకునికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. మరి అసలు వ్యక్తిని గెలిపించుకునే బాధ్యత ఎన్ఎస్ఐ సైనికులపై ఉందా లేదా? గెలిపించుకున్నామా లేదా? ఇక్కడికి వెళ్ళి పోయిన తర్వాత అసెంబ్లీ వైజ్ గా డివైడ్ చేసుకుని బూత్ వైజ్ గా ఏదైతే నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత ఏదైతే పూర్తి స్థాయిలో యువకులతో ఒక పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేద్దాం. ఒక నాలుగైదు వేల మంది పిల్లలతోటి నేను అభ్యర్థి గారితో కూడా మాట్లాడతా. నల్గొండ, సూర్యాపేట రెండు జిల్లాలు, అదేవిధంగా ఏడు అసెంబ్లీకి సంబంధించిన ఏదైతే అధ్యక్షులు, అసెంబ్లీ అధ్యక్షులు చేసిన sir, working presidents and presidents, assembly అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఏదైతే జిల్లా అధ్యక్షులు, దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్లు, ఇక్కడున్న రాష్ట్ర ఉపాధ్యక్షులు రితేష్, ఇద్దరు కూడా మీరు బాధ్యత తీసుకొని, ఎందుకంటే నల్గొండ గడ్డ అంటే ఓట్లు ఫస్ట్ టైం ఓటర్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ టైం ఓటేసే హక్కు మాకు వచ్చింది కాంగ్రెస్ పార్టీ వలన. పద్దెనిమిది ఏళ్లకు ఓటు హక్కే ఓటు హక్కు వేయాలి, ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో మొదటి ఓటు కాంగ్రెస్ పార్టీ గెలిపించే విధంగా ఆ బాధ్యత ఎన్ఎస్యూఐ సైనికులు తీసుకుంటారు. ఏడు అసెంబ్లీలు, అసెంబ్లీకి ఇరవై వేలు అంటే లక్ష నలభై వేల ఓట్లు, లక్ష నలభై వేల ఓట్ల లక్ష్యంతో ముందుకు వెళ్తాము. లక్ష ఓట్లు కనీసం రేపు పొద్దున ఓట్లు వేయిస్తాము. మన అభ్యర్థి మెజార్టీలో మన క్రియాశీలక పాత్ర బాధ్యత పోషిస్తాము. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారో, మన ఓటుతోటి ఆల్రెడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైతే ఆయన ఖాళీ కొట్టినాం, ఈ రోజు ఏదైతే నరేంద్ర మోడీ వెన్నుపూస కూడా ఇరగొట్టే విధంగా తెలంగాణకి గుణపాఠం చెప్పుదాము. యువకులు కాంగ్రెస్ వెంట నిలుస్తున్నారని చెప్పని ఆ యువకులని వెంట నడిపిస్తూ తీసుకొని వెళ్లి ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ సైనికుడు కూడా ఆ బాధ్యత మీ భుజస్కంధాలపై ఎత్తుకుంటారని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షుడు అంబేద్కర్ గారికి, నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఆరిఫ్ గారికి ఈ యొక్క ఏర్పాటు.
చూసిన నా సోదరుడు ఏదైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రితేష్ గారికి, అదేవిధంగా అన్ని అసెంబ్లీ అధ్యక్షులకి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి.